Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
రోజుకి 3 సార్లైనా ఇలా అంటే మీకే మంచిది. తండ్రి, నీవు లేకుండా నేనేమీ కాను, నీవు లేకుండా నేనేమీ చేయలేను. ప్రపంచంలో ఈజీగా పొందగలిగేది గర్వమని, వినయమనేది పొంది దాన్ని మెయింటైన్ చేయడం అతి కష్టమైనదని చెప్పగలను. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. ఆత్మికంగా ఉండడం అంటే అర్థం అదే. మీరు పరిశుద్ధాత్మ ఏదైనా చేయకూడదు అని చూపించినప్పుడు చేయకుండా బాయ్ వెంటనే ఆపివేస్తే మీరు ట్యూన్ ఇన్ అవుతారు. సెట్ చేసుకోవాలి. నేనిప్పుడు మొదలు పెడతాను. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదము లేదా పాపములో చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీరు వారిని మంచిదారికి తీసుకొని రావలను. అవును, నేను చేయవలసింది అదేనని తెలుసు. మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అటివాన్ని మంచిదారికి తీసుకుని రావలను. ఇది మనం సహజంగా చేసేదానికంటే వేరైంది. వారిలో ఏ లోపముందో వారికి చెప్పడం మనకు సంతోషం, వారిని సరిదిద్దడం అయితే అది సాత్వికతతో కాకపోవచ్చు, శ్రేష్టమైన వైఖరితో బహుశా కాకపోవచ్చును. ఒకని భారములను ఒకడు భరించి సహించి మోసుకొని ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడు. అది ప్రేమ యొక్క నియమము. కొదువుగా ఉన్న దాన్ని నెరవేర్చుడి, దాని పట్ల మీ విధేయతతో. ఎవడైనా వట్టివాడయ్యుండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకున్న ఎడల మరొకరికి భారమును మోయటకు ఎంతో ముఖ్యమైన వాడని తన్ను తానే తన అంచనాలోనే కేవలం ఉన్నతమైన వాడని అనుకుంటే మోసపరుచుకును. రోజుకు 3 సార్లైనా ఇలా అంటే మీకే మంచిది. తండ్రి, నీవు లేకుండా నేనేమి కాను, నీవు లేకుండా నేనేమి చేయలేను. ప్రపంచంలో ఈజీగా పొందగలిగేది గర్వమని, వినయం అనేది పొంది దాన్ని మెయింటైన్ చేయడం కష్టమైందని చెప్పగలను. మీరు ఏదైనా చదవాలంటే వాళ్ళు మీ జీవితాన్ని విచ్ఛిన్నం చేస్తారు. ఆండ్రూ ముర్రే వినయం మీద ఒక చిన్న పుస్తకం రాశారు. మ్యాన్, మొదటిసారి నేను అది చదివినప్పుడు నన్ను చీల్చివేసింది. ఎందుకంటే గర్వం దాక్కుని అది గర్వము అని ఎన్నడూ చెప్పదు. నేనొక సెట్ని అమ్మడానికి ట్రై చేశాను గతంలో. గర్వం మీద క్యాసెట్ టేపులు ఉన్నప్పుడు ఎవరు వాటిని కొనేవారు కారు. గర్వం ఉన్న వ్యక్తి గర్వం మీద ఉన్న ఒక పుస్తకాన్ని కొనడానికి గర్వం అడ్డొస్తుంది.
లేదా అందుకే కొన్ని బోధనల మీద గూఢమైన టైటిల్స్ని పెట్టాల్సి వచ్చింది. ప్రజలు కొనడానికి వాటి పేరు ఆసక్తికరంగా ఉండేలా, తరువాత వాళ్ళు చదవడానికి తెరిచినప్పుడు అసలు విషయము చెప్పడానికి. ఆమేన్. బైబిల్లోని ఉన్నతమైన ఉదాహరణల్లో ఒకటి, అయితే రెండున్నాయి. అయితే వాటిలో ఒకటి లూకా 18. ఇద్దరు మనుషులు ప్రార్థించడానికి దేవాలయానికి వెళ్లారు. ఒకడు పరిసయ్యుడు, మరొకడు ఒక సుంకరి. ఇప్పుడు పరిసయ్యులు ధార్మికులు అతి ధార్మికంగా ఉంటారు, ఎందుకంటే నియమాలన్నీ పాటించుతారు. అయితే యేసు చెప్పాడు, మీరు చచ్చిన వారి ఎముకలతో నిండి ఉన్న సున్నం కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. బయటకు చూడ్డానికి బానే ఉంటారు, కానీ లోపల ఇతరుల్ని విమర్శిస్తూ తీర్పు తీరుస్తూ ఉండేవారు, వార్ల నియమాలను పాటించని వారికి. మరొక వైపున సుంకర్లు అలక్ష్యం చేయబడి ద్వేషించబడేవారు. ఎందుకంటే ఒక రోమా సుంకరుడిగా, అంటే అతడు యూదుడే, కానీ రోమా గవర్నమెంట్ కొరకు పనిచేసేవాడు. రోమా కోరుకున్న సుంకాన్ని కలెక్ట్ చేయాల్సి ఉండేది. అయితే దానికి వాళ్ళు వాళ్ళు కావాలనుకున్నంత జోడించి తీసుకునేవారు. అందుకే సుంకర్లంటే అలక్ష్యం చేయబడి ద్వేషించేవారు, ప్రజల్ని దోచుకుంటున్నందున. అండ్ బాయ్ ఖచ్చితంగా వారు యేసుని అర్థం చేసుకోలేదు, ఎందుకంటే ఆయన వారితో కలిసి భోజనం చేశాడు, వారి ఇళ్లకు వెళ్ళాడు. అసలు అలా ఎలా చేయగలడు? ఆయన అన్నాడు, నేను వచ్చింది బాగున్న వారి కోసం కాదు, జబ్బుతో ఉన్న వారి కోసం. ఆమేన్. ఇప్పుడు మీరు నిరంతరం అవిశ్వాసులతో ఉండమని సలహానివ్వడం లేదు, మీ బెస్ట్ ఫ్రెండ్స్గా చేసుకోమను. అయితే వారిని ఇగ్నోర్ చేయకూడదు. ధార్మిక వైఖరి వలన మీ జీవితం నుంచి తీసివేసి వారితో ఏ సంబంధం పెట్టుకోకుండా వారికి మరొక ఉదాహరణ మనం ఇవ్వనందున వాళ్ళు ఎప్పుడైనా ఎలా మారాలి అని. నా తండ్రి చివరికి మారు మనస్సు పొందినప్పుడు డేవ్తో నాతో చెప్పింది గుర్తుంది. ఏమనంటే, నా చిన్నతనంలో ఆయన నాకు చేసిన దానికి సారీ అని చెప్పడం. అయితే అప్పుడు ఆయనకి 83 ఏళ్ళు, అంతకాలం పట్టింది. ఆయన మారు మనసు పొందిన రోజు గుర్తుంది. డేవ్ని చూసి అన్నారు, డేవ్, నీ స్థానంలో గానుంటే ఎంతోమంది నన్ను చంపేసేవారు, కానీ నువ్వు ఏమీ చేయలేదు, ప్రేమ చూపించావు. చూడండి, ప్రజలు పాపులైనప్పుడు వాళ్ళకు ఆ విషయం తెలుసు, వాళ్ళ ప్రవర్తన తప్పని వారికి తెలుసు. మీరంటే నచ్చకపోవడానికి కారణం వారి ఎదుట ఉండడమే కన్విక్ట్ చేస్తుంది.
ఆమేన్. వారిని ప్రేమించి మీ ప్రేమకు వారు అర్హులు కారని వాళ్లకు తెలిసినప్పుడు అదే చివరికి వారు బ్రేక్ డౌన్ అయ్యేలా చేస్తుంది. అందుకే మనం పొందలేము. కమాన్, ఏం చెప్తున్నానో మీకు తెలుసు. మనం దీన్ని పొందలేము. ఓ పాపి నువ్వు. సరే, ఇక్కడ ఈ పరిసయ్యుడు మరియు సుంకరి ఉన్నారు. ఇద్దరూ దేవాలయానికి ప్రార్థించడానికి వెళ్ళారు. అప్పుడు ఆ పరిసయ్యుడు ఆడంబరంగా అక్కడ నిల్చుని, అతడెలా ఉన్నాడో గెస్ చేయగలరా? ఖచ్చితంగా తెలీదు, అయితే అలా ఊహించాను. ఇప్పుడు దీన్ని చూడండి. అతడు తనలో తాను దేవుని ఎదుట ప్రార్థించాడు. నాకది ఇష్టం. దేవుడికి ప్రార్థన చేయడం లేదు, తనను మెప్పించుకునే ప్రార్థన చేయడానికి ట్రై చేస్తున్నాడు. నిజాయితీగా చెప్తాను, కొన్నిసార్లు ప్రజలెదుట ప్రార్థిస్తున్నప్పుడు గతంలో అలా చేయడం నాకు తెలుసు. నా ప్రార్థన ఇంప్రెసివ్గా ఉండాలనుకుని దేవునితో మాట్లాడకుండానే కేవలం ఇంప్రెసివ్గా ఉండాలని ట్రై చేయడం. మీరు అలా చేయలేదని నాకు చెప్పకండి. దేవా, నేను ఇతర మనుషుల వలె లేనందుకు thank you. నేను ఎప్పుడైనా అలా చేశానని అనుకున్నానేమో తెలీదు. నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన వారిలా ఉండనందుకు, నిజంగా నేను ఆ సుంకరిలా లేనందుకు సంతోషంగా ఉంది. ఇప్పుడు తన మంచి కార్యాల లిస్టును చెప్తున్నాడు. వారంలో 2 రోజులు ఉపవాసం ఉంటాను. నా సంపాదనలో 10% చెల్లిస్తున్నాను. చూడండి, అనుకుందాం మీరు రోజు ఉదయాన్నే 5 గంటలకు లేచి 4 గంటలు ప్రార్థిస్తారని. అభిషేకించబడిన మధ్యవర్తి. మీరు ఎవరినో కలుస్తారు, బహుశా ఒక నూతన క్రైస్తవుడితో లంచ్కి వెళ్తారు. మీరెంతసేపు ప్రార్థిస్తారో వారికి తెలియాలని అనుకుంటారు. ప్రార్థనా జీవితం గురించి చెప్తారు, వారి ప్రార్థనా జీవితం. ఉదయాన్నే మీరెంతసేపు ప్రార్థిస్తారు? ఉదయాన ఓ 10 నిమిషాలు. వాళ్ళెంతో ఉత్సాహపడతారు. వాళ్ళు 10 నిమిషాలు ప్రార్థిస్తారు. ఒక కొత్త మ్యాన్ ఉత్సాహకరమైంది. పరిసయ్యుడు ఎలా అంటే 10 నిమిషాలా, అంతకంటే ఎక్కువ ప్రార్థించాలి. అలాగా మీరెంతసేపు ప్రార్థిస్తారు? 4 గంటలు. కమాన్.
అయితే ఆ సుంకరి దూరంగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులు కూడా ఎత్తకుండా రొమ్ము కొట్టుకొనుచు ఇలా అన్న, ఓ దేవా నన్ను కరుణించుము, దయచూపుము, కృపచూపుము, పాపినైన నన్ను కరుణించుము. యేసు చెప్పాడు, అతనికంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళేనని మీతో చెప్పుచున్నాను. నీతిగా చేయబడి, దేవునితో నీతిగా చేయబడి వేరే మనిషిని కంటే ఏలయనగా తన్ను తాను హెచ్చించుకొని వాడు తగ్గింపబడిననియు, తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడిననియు. ఏ కమాన్. ఇప్పుడు యోనా అతడు ఒక ఆసక్తికరమైన క్యారెక్టర్. దేవుడు అతన్ని నీనెవెకు వెళ్ళి బోధించమని చెప్పాడు. అతడెంతో స్వీయ నీతి కలవాడంటే వెళ్ళి వారికి బోధించాలని అనుకోలేదు. ఎందుకంటే అతను అనుకున్నాడు వాళ్ళెంతో వారు రక్షణకు అర్హులు కారు అని. అందుకే బోధించాలనుకోలేదు, రక్షణ పొందాలనుకోలేదు. ఇప్పుడు అది జాగ్రత్తగా లేకపోతే యోనాకు తీర్పు తీరుస్తాను అనుకుంటున్నాను, అసలు నువ్వెలా చేయగలవు అని. చూడండి, యోనా 1వ అధ్యాయం 1వ వచనం, యెహోవా వాక్కు యోనాకు ప్రత్యక్షమై, నీనెవె పట్టణస్థుల దోషం నా దృష్టికి ఘోరమాయెను, నీవు లేచి అక్కడికి పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము అన్ను. అయితే యోనా తర్షీషునకు పారిపోయేను. ఇప్పుడు మీరు మ్యాప్ని చూస్తే తర్షీషు కరెక్ట్గా నీనెవెకు ఆపోజిట్ డైరెక్షన్లో ఉంది. మీరెప్పుడైనా దేవుడు చేయమంది చేయడానికి పూర్తిగా ఆపోజిట్ డైరెక్షన్కి వెళ్ళారా? అసలైతే వచనం చెప్తుంది, అతడు యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడనెక్కాడని. ప్రసిద్ధి చెందిన ఫినీషియన్ ట్రేడింగ్ ప్లేసుల్లో అత్యంత రిమోట్ అయింది. అంటే ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళడమే కాదు, వీలైనంతగా ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళగలిగినంత దూరం వెళ్ళాడు. నేను వారికి బోధించడానికి వెళ్ళను, వారంటే నాకు ఇష్టం లేదు, వాళ్ళు పాపులు, నేను వారికి బోధించడానికి వారు అర్హులు కారు, వాళ్ళు మారి నీతో నీతిగా అవ్వగలరు. చూడండి, మనకు అతని కథ తెలుసు. అతడు ఓడలుంచి కిందకు తోసివేయబడ్డాడు. గొప్ప మత్స్యం అతన్ని మృంగగా అతడు దాని కడుపులో ఉండగా సీవీడ్స్ అన్నీ అతని మీద వేళ్లాడుతున్నాయి. <laughs> మారు మనసు పొందాడు. చూడండి, కొన్నిసార్లు ఇతరులకు తీర్పు తీరుస్తున్నప్పుడు బైబిల్ చెప్తుంది, ఇతరులకు తీర్పు తీర్చేప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అది తిరిగి మీ మీదకే వస్తుంది. కొన్నిసార్లు గందరగోళంలో పడినప్పుడు మన మారు మనస్సు పొంది మన ప్రవర్తన తప్పు అని గుర్తిస్తాము.
ఒకసారి నాకు గుర్తుంది, మొదట్లో నా హోమ్ బైబిల్ స్టడీస్ చేయడం. మా ఇంట్లో 5 ఏళ్లు ప్రతివారం ఒక బైబిల్ స్టడీని హోస్ట్ చేసేదాన్ని. 25-30 మంది వచ్చేవారు. ఒకలా పరిచర్యని అభ్యసించింది అక్కడే. ఒక ఆవిడ ఉండేది, ఆమె ప్రెగ్నెంట్ అయింది. ఆమె ప్రెగ్నెన్సీ సమయంలో ఎంతో బ్యాడ్గా ఫీల్ అయ్యేది, అందుకే ఎక్కువగా బైబిల్ స్టడీకి వచ్చేది కాదు. అండ్ మ్యాన్, నాకు గుర్తుంది, నేను కొంతమంది వేరే స్త్రీలు ఆమెకు తీర్పు తీర్చడం. చూడండి, ఆమె కావాలనుకుంటే, నిజంగా కోరుకుంటే రాగలదు. స్వస్థత కొరకు దేవుణ్ణి నమ్మితే ఇక్కడికి రాగలదు. అయితే మాలో ఒక్కరూ వెళ్ళి ఆమెకు హెల్ప్ చేయలేదు. ఆమె ఇంటిని క్లీన్ చేస్తామని చెప్పలేదు, లేదా వంట చేస్తామని. మా అభిప్రాయం ఉండేదంతే. సరే, కొన్నేళ్ల తర్వాత నేను ప్రెగ్నెంట్ అయ్యాను. ఇప్పుడు అతనికి 45 ఏళ్ళు. మిగతా ముగ్గురు పిల్లలు. నాకు బాగా ప్రార్థించడం తెలీదు. అయితే బాయ్, ఈసారి మంచి ప్రెగ్నెన్సీ, మంచిగా ఫీల్ అవ్వాలని ప్రార్థిస్తున్నా. జబ్బు పడ్డాను నేను. మ్యాన్, 3 నెలలు మంచం మీద నుంచి తలను లేపలేకపోయాను. అసలేం అర్థం కాలేదు, ఎందుకంటే ఇప్పుడు గొప్ప విశ్వాసురాలిని నేను. <laughs> కమాన్, <laughs> నేను ప్రార్థిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. లోపం ఏంటి? దేవుడు నన్ను మత్తయి 7కు నడిపించాడు. తీర్పు తీర్చుకుడి, మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడును. నన్ను ఆ చోటుకి ఎందుకు తీసుకువెళ్ళాడో తెలీదు. <laughs> చివరికి నేను శత్రువుకు ద్వారం తెరిచానని చూపించాడు. ఆమెకు తీర్పు తీర్చినప్పుడు ఆమెకు ఎలా తీర్పు తీర్చానో అదే తిరిగి నాకు జరిగింది అని. మారు మనసు పొందిన వెంటనే, అంటే నేను వెంటనే బాగయ్యాను. అంటే ఇది మీ గురించి చెప్పడం కాదు, బహుశా మీకు కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి అడగాలి, ఒకవేళ గతంలో మీరు విత్తిన దేన్నైనా కోస్తున్నారా అని. కమాన్, బాగా బోధిస్తున్నాను కదా అని సంతోషంగా ఉండకండి. స్వీయ నీతితో ఉన్నారన్న దాని గురించి ఎవరికైనా కన్విక్షన్ ఉందా? కొంచెంగా అయినా? బహుశా నాకు ఆలోచించాలని లేదు, నేనిక్కడ ఉద్దేశం లేకుండా బోధిస్తున్నాను. ఓ ప్రభువా యేసు, సహాయం చేయి. నేను స్వీయ నీతితో ఉండాలని లేదు, నువ్విచ్చే నీతి మాత్రమే నాకు కావాలి. బహుశా పౌలుకు కొంచెం ఆ విధంగా ఉండే ఉద్దేశం ఉందేమో, అందుకని ఈ ప్రార్థన చేశాడు. ఎందుకంటే పౌలు పరిసయ్యుల్లో పరిసయ్యుడు.
రోమా 3:21-24. నిజమైన నీతి అంటే ఏమిటి? ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని రీతి స్వాతంత్రముగా బయలుపడుచున్నది లేదా మంచి కార్యములు అని అనుకుందాం. దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు. అది యేసుక్రీస్తు మెస్సయ్యనందలి విశ్వాసమూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయ్యున్నది. ఎటువంటి భేదమును లేదు. నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయ్యున్నది. మనం దేవునితో నీతిగా ఉండడానికి ఉన్న ఒకే ఒక మార్గం యేసులో నమ్మకం ఉంచడం ద్వారానే. అది అర్థం చేసుకోవడం కష్టమే, అవునా? దానర్థం నేను నీతిగా ఉండడానికి నీతిని చేయనవసరం లేదా? చూడండి, విషయం ఏమిటంటే ముందుగా దేవుడు మనకు ఇవ్వని దేనిని ఇవ్వమని ఎన్నడూ చెప్పడు. ఉదాహరణకు పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాల్లో కుమ్మరింపబడి ఉన్నది కనుక ఆయన ముందు మనల్ని ప్రేమించినందున ఆయన ప్రేమిస్తున్నాం. దేవుడు మనలో ప్రేమను ఉంచినందున ఆయన ప్రేమించగలము. ఆయన నాలో ప్రేమను ఉంచినందునే మిమ్మల్ని ప్రేమించగలను. ఓకే, అందుకే మనం నీతిగా ప్రవర్తించాలంటాడు. అయితే ముందుగా మనకాయన నీతిని ఇవ్వనంత వరకు మనం అలా ప్రవర్తించలేము. ఆహా, చూసారా, లైట్ వెలిగింది. అంటే ఆయనతో నీతిగా నిలబడడాన్ని వరంగా ఇస్తాడు. మన విశ్వాసాన్ని యేసులో ఉంచడం చేత పొందే ఉచిత వరమది. ఎంతో అన్యాయంగా ఉంది. అయితే దేవుడు దేవుడే, ఆయన ఏం చేయాలంటే అది చేస్తాడు. బైబిల్ చెప్తుంది మనల్ని నీతిగా చూడాలి అని ఆయన ఎంచుకుంటాడు అని. ఆ తర్వాత ఆయన మనకేం చేశాడో గుర్తించినప్పుడు ఆయన మనల్ని ఏం చేయమంటాడో చూస్తాం, ఉన్నతంగా ప్రయత్నిస్తాం చేయడానికి ఆయన మనకు చేసిన దానివలన, అంతేగాని మన కోసం ఆయన ఏదో చేయడానికి కాదు. నాకైతే ప్రజలు క్రీస్తులో వాళ్ళెవరన్నది అర్థం చేసుకునేలా చేసే ప్రయత్నం అనేది పెద్ద సంఖ్యలోని చర్చిల్లో మిస్ అవుతున్న ఎక్కువ సందేశాల్లో ఒకటి. ఎన్నోసార్లు ప్రజలు చర్చికి వెళ్తారు, ఏం చేయాలో చెప్పబడుతుంది, ఇది చేయండి, ఇది అది చేయకండి, అది చేయకండి, ఇది చేయండి, అది చేయకండి అని. అయితే ఎన్నడూ ఎలా అన్నది చెప్పరు. మనం క్రీస్తులో ఎవరన్నది బోధించబడాలి. ఆ నీతి కేవలం యేసునందలి విశ్వాసము ద్వారానే వస్తుంది.
తర్వాత మీరు ఆ నీతిని పొందినప్పుడు, నా జీవితంలో బహుశా మిలియన్ల సార్లు చెప్పాను క్రీస్తులో నేను దేవుని నీతిని అని. ఎందుకంటే అది నమ్మడం నాకు కష్టంగా ఉండేది. వాక్యంలో మీరు ఏదైనా చూసినప్పుడు దాన్ని నమ్మడానికి కష్టంగా ఉంటే, దాన్ని మీరు ఎన్నడైనా నమ్మడానికున్న ఒకే ఒక మార్గం సమాచారము ప్రకటనలా అయ్యేలా పొందడమే. ఈరోజు మీకు సమాచారాన్ని ఇస్తున్నాను. అయితే మార్కు 4 చెప్తుంది, మీరు వినే సత్యమునకు మీరు ఎటువంటి కొలతను ఆలోచనను ఇస్తారా అదే కొలతలు మీకు తిరిగి వర్చ్యూ, ధర్మజ్ఞానం వస్తాయంటే. నేను సమాచారాన్ని ఇస్తున్నా, మీలో కొంతమందికి అదే ప్రకటన కావచ్చును, ఎందుకంటే ఈ విషయాల్లో ముందే మీకు కొంత సమాచారం ఉన్నందున. కనుక ఇప్పుడు ఈనాడు అంతా కలిసి వస్తుండగా మీరెలా అంటే అక్కడున్న ఒకరు ఇలా అండ విన్నట్లు, ఓ ప్రకటన అంటే అటువంటిది, అదెలా అంటే ఓ ఏ. అయితే చూడండి, మనం కొంచెం ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అంటే మీరు దేవుడు ఎలా ఉండాలంటాడో అలా ఉండాలనుకుంటే, ఆయన ఏం చెప్తున్నాడో అర్థం చేసుకోవాలంటే మీరేదో అలా వచ్చి కుర్చీలో కూర్చోవడం కాదు, వేరే ఎవరో పనంతా చేసేస్తే అంటే కమాన్, ఇక్కడికి రావడానికి డబ్బులేం అడగడం లేదు, మీరు చేయవలసిందంతా లోపలికి వచ్చి కుర్చీలో కూర్చోవడమే. పనంతా మేం చేసేసాం, మీరు వెళ్ళిపోయాక గందరగోళాన్ని క్లీన్ చేస్తాం. నేను గంటల తరబడి స్టడీ చేశాను, సందేశాన్ని రెడీ చేశాను, మీరు చేయవలసిందంతా అక్కడ కూర్చోవడమే. కొంతమందికైతే కానుకల సమయంలో మంచి వైఖరి కూడా ఉండదు. అది ఎలా అంటే చూసారా వచ్చేసారు మళ్ళీ డబ్బులు దోచుకోవడానికి. <laughs> నాకు అది అర్థం కాదు. ఒక మ్యూజిక్ కాన్సర్ట్కి వెళ్ళడానికి 1000 రూపాయలు పే చేస్తారు అంటే మీరు 500 ఇస్తే నేను పాడతాను. మీకంతగా నచ్చదా అయినా ప్రయత్నించి పాడేస్తా. మనం ఒక నాటకం చూడ్డానికో లేక ఒక షోని చూడ్డానికి అంత డబ్బులిచ్చి టికెట్ కొని ఎందుకు వెళ్తాం? కానీ ఒక బోధకుడు కానుక కోసం అడిగితే మనల్ని దోచేస్తున్నట్లు ప్రవర్తిస్తాం. ఒకటి తెలుసా, మీరు వెళ్ళిన ప్రతి చోట డబ్బులు అడుగుతారు. అయితే ప్రజలకు కోపం వచ్చేది కేవలం చర్చిలోనే. అందులో ఎలాంటి సెన్సు లేదు.
అయితే ఇప్పుడు నేను చెప్పిన కొన్ని విషయాల్ని తీసుకుని ఇంటికి వెళ్ళి మీరు దీన్ని చదివితే, నీతి మీద కనిపించిన ప్రతి వచనాన్ని చూస్తే, స్వీయ నీతిని గురించి బైబిల్ ఏం చెప్తుందో, క్రీస్తులో ఉండడం అంటే ఏమిటి అన్న దాని గురించి బైబిల్ ఏం చెప్తుందో చూస్తే, మీరు అది చదివితే చదివి చదివి చదివితే అది మీలోని ప్రతి కణంలోని భాగంగా అవుతుంది. చూడండి, నాకు తెలుసు అని నాకు తెలుసు అని నాకు తెలుసు ఏమనంటే నేను దేవునితో నీతిగా ఉన్నానని నాకు తెలుసు. అందుకని నా తప్పు ప్రవర్తనకు దేవుడు నన్ను కన్విక్ట్ చేసినప్పుడు నాకు బాధగా ఉండదు, అసలు బాధించదు. ఎందుకంటే నేనెవరినో నాకు తెలుసు. చూడండి, అసలైతే రోమాలో కాదు, హెబ్రీ 5:13, 6:1 ఎంతో స్పష్టంగా చెబుతాయి ఏమనంటే, ప్రజల క్రీస్తులో వారు ఎవరు అన్నది తెలియకుంటే వారిని సరిదిద్దలేరు అని. ఎందుకంటే మీరెవరూ మీకు తెలియకుంటే అప్పుడెవరైనా మిమ్మల్ని సరిదిద్దాలంటే మీకు బాధ కలుగుతుంది. అయితే మీరెవరో మీకు తెలిస్తే, మీరు ఎవరికి సొంతమో తెలిస్తే, ప్రేమించబడుతున్నారని నిరూపించడానికి ఏమీ లేనంత వరకు స్వతంత్రులు కారు. కమాన్. అయితే నిరూపించడానికి ఏమీ లేకుంటే, దేవుడు లేక వేరే ఎవరైనా మిమ్మల్ని కరెక్ట్ చేస్తే మీకు సంతోషమే, వాళ్ళు కానీ వినయపు ఆత్మతో అలా చేస్తే. ఎందుకంటే అది మీ వాల్యూని తగ్గించదు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి దీని మీద కొంచెం ప్రయత్నం చేస్తే, ఇప్పుడు బహుశా నా ప్రయత్నం మీ ప్రయత్నంతో విజేతలుగా బయటకు రావచ్చును. మనకెన్నో సమస్యలు కలిగించే మనం చేసే మరొకటి ఏమిటంటే, బహుశా మనకు ఎంత సమాచారం అందుబాటులో ఉందంటే మనం ఒక విషయం నుంచి మరొక దానికి మరొక దానికి జంప్ అవుతాం. ఎన్నడూ ఒకదాన్ని అది ప్రకటనగా అయ్యేంతవరకు అంటిపెట్టుకుని ఉండకుండా. రేపు మీరు చర్చికి వెళ్ళి వేరేదేదో వింటారు, మండే ఉదయం నన్ను చూస్తారు, ఇక్కడ వేరేదో వింటారు, తర్వాత మంగళవారం దానికంటే వేరేదో బోధిస్తా, బుధవారం వేరేది. అందుకే మీకు సలహానిస్తున్నాను, ఒకవేళ ఈ ఏరియాలో మీకు ప్రకటన కావాలంటే అది మీకు ప్రకటన అయ్యేంతవరకు అంటిపెట్టుకుని ఉండండి.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.